సో అక్కినేని నాగేశ్వరరావు గారు
ఆయన గురించి కూడా ఒక డిసిప్లిన్, హెల్త్ ఎట్లా తీసుకోవాలి, ఆయన ఎంతవరకు ఏది ఎంతవరకు మోతాదులో తీసుకోవాలి. ఆయన మనం మా చిన్నప్పుడే మేము విన్నాం ఆయనకి హెల్త్ ప్రాబ్లం ఉందని, కానీ అంత హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ ఆయన ఇన్ అన్ని ఇయర్స్ అంత హెల్తీగా ఉన్నారు అంటే ఆయన తీసుకునే డైట్ కానీ అది కానీ చాలా డిసిప్లిన్గా ఉండటం వలన అది నేర్చుకోవాలి.
అవును,
అది ఎంతలో తీసుకోవాలో అంతలోనే తినాలి, అంతలోనే చేయాలి అనేది ఆయన.
ఈవెన్ మా ఈవెన్ మనం సినిమాలో కూడా యంగ్గా ఉంటారు.
అదే నాగార్జున గారు కంటిన్యూ చేస్తున్నారు.
అవును, సేమ్, అవును, Jeans.
Family values, family ethics చాలా బాగా.
సో ఫైనల్ గా నందమూరి తారక రామారావు గారు.
ఇంకా ఆయన మహానుభావులు. ఆయన అసలు ఇంకా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన గురించి చెప్పేంత టాళం కూడా మనం కాదు అనిపిస్తుంది. ఆయన నుంచి కూడా ఆయన ఎవరినైనా గౌరవిస్తారు, ఎవరిని అయినా కానీ ఏమండి అని పిలుస్తారు, గారు అని సంబోధిస్తారు. అది ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది. అదే చెప్తున్నాను కదమ్మా, వాళ్ళందరినీ పెట్టుకున్నాము అంటే ఎవ్రీ టైమ్ మనం వాళ్ళని గుర్తు చేసుకుని వాళ్ళలో ఉన్న ఎన్ని ప్లస్లన్నీ మనం తీసుకుని దానిలో వన్ పర్సెంట్ అన్నా మనం చేస్తే ఎక్కడో ఒక చోట కొంచెమన్నా మనం మంచిగా ఉంటామేమో అనిపిస్తుంది.
సో మీ ప్రొడ్యూసర్ కెరియర్ గురించి కాసేపు జస్ట్ టూ మినిట్స్ మాట్లాడుకుంటే.
ఓకే.